Hi friends, welcome to N C U local news. మనం ఈరోజు ఒక సరికొత్త మన మండల వ్యాప్త మండలంలో ఉన్నటువంటి ఒక ఊరు, ఒక గ్రామంలోకి వచ్చామన్నమాట. ఎన్నడూ మన ఎన్సీయూ లోకల్ న్యూస్ చూపించని వీడియో ఈరోజు మీ అందరికీ చూపించబోతుంది. ఈ వీడియో కూడా మేము మొద మొట్టమొదటిసారిగా ఈ ఈ ప్రాంతానికి వచ్చామన్నమాట. ఈ ప్రాంతం మన ఊర్వాయి పంచాయతీలోని మల్లిరెడ్డిపల్లి గ్రామంలో ఉంది. ఈ గ్రామంలో అయితే కనుక ఉరుస్ మహోత్సవం కూడా జరుగుతుందని ఇక్కడ గ్రామస్తులు మనకి ఆహ్వానించారు. ఈ ఉరుస్ మహోత్సవం కూడా మన మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా తెలియజేయండి. ప్రతి ఒక్క భక్తులకు కూడా ఈ ఆహ్వానం మేరకు ఆహ్వానమే అంటూ వాళ్ళు మనకు పిలుపునిస్తున్నారు. సయ్యద్ హుసేన్ షా వలీ దర్గా మన మల్లిరెడ్డిపల్లి గ్రామంలో ఉంది. దాదాపు ఇది ఒక తరతరాల నుండి వస్తున్నటువంటి దర్గా మహోత్సవం, గంధం మహోత్సవం ఇక్కడ వైభవంగా జరుపుతారంట. ఈ గంధం మహోత్సవం కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. రేపటి రోజు జరిగే గంధం మహోత్సవం మన ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుండి జరుపుతున్నారు ఈ దర్గా ఉరుసు మీరు?
ఒక ఎనభై ఆరు నుండి జరుపుతున్నాము.
ఎనభై ఆరు నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల పై నుంచి కార్యక్రమం జరుగుతుంది.
ముప్పై సంవత్సరాల పై నుండి జరుగు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఏం ప్రత్యేకమంటే ముందు ఇక్కడ స్వామ స్వామి ఉన్నాడు హుస్సేన్ షావలి గారు. ఆమెను కోడలను అక్కడ తెలియక వేసినారనమాట ఆ స్వామాది. ఇప్పుడు వచ్చేసి ఆయమ్మ మూడు పక్కకు సైడ్కు జరిగిపోతుంది.
పాదం వచ్చింది
ఇక్కడ నిదర్శన ఏమంటే అదే, ఇప్పుడు అందరికీ అది నిదర్శన. దగ్గర ఉండింది స్వామాదే పక్కకు జరిగిపోతుంది.
అంటే మీరు చూస్తున్నట్లే దగ్గర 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 జరుగుతూ పోతుంది.
ఇట్లా జరుగుతుంది సంవత్స సంవత్సరము కొద్దిగా జరుగుతుంది, హాఫ్ ఇంచి జరుగుతుంది.
సంవత్సరానికి కొద్దిగా.
సంవత్సరం సంవత్సరం మేము కొలత వేసి పెట్టుకుంటాము,
ఇప్పుడు మామ
ఓకే.
మళ్ళా జరుగుతుంది. ఆయమ్మ మామతో పట్టి ఉండే ఉండను నేను అని చెప్పి ఆయమ్మ జరిగిపోతుంది.
తాకట్ల లేడు కాబట్టి తండ్రి
మేము ఇక్కడ దర్గా కట్టాలనుకుంటున్నాము, ఆయమ్మ ఉంటే బాగుండదు, ఇద్దరు భార్యలు అనుకుంటారని కాబట్టి ఆయమ్మ పక్క జరిగిపోతుంది.
ఇప్పుడు అంటే శైషావళి భార్యనా యువతల వైపు ఉండేది, అవతల వైపు ఉండేది ఇప్పుడు జరిగిపోతా ఉండేది కోడాలు.
యువతలు ఉండేది కోడాలు, కోడాలు కోడాలు జరిగిపోతుంది, సైడ్ జరిగిపోతుంది.
పాదం పాదం
ఇది ఇది నిదర్శన. ఇక్కడ ఏమన్నా బోగలేక బాగలేకపోయినా లేకపోతే బిడ్డలు కాకుండా సంతానం కానీ ఇక్కడ హుస్సేన్ షావలి బాబా దగ్గర ముడుపు తీసుకెడితే ఖచ్చితంగా అవుతా ఉన్నారు.
ప్రతి శుక్రవారం కూడా
ప్రతి శుక్రవారం ఇక్కడ జహూరా జరుగుతుంది. స్వామి శుక్రవారం శుక్రవారం ఇక్కడ జహూరా జరుగుతుంది. స్వామి వచ్చి గోధులు ఇవన్నీ ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ గంధ మహోత్సవం అనేది కూడా మేమేమైతే మొదట మొట్టమొదటిసారి మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా చూపిస్తున్నాము.
ఇది
ఇప్పుడైతే గంధ మహోత్సవం వైభవంగా జరుపుతున్నారు. ఎప్పటి నుండి ఎప్పటిదాకా ఈ గంధ మహోత్సవం ఉంటుందన్న?
తొమ్మిది నుండి పదకొండు వరకు ఉంటుంది.
రేపా?
రేపు పదకొండు గంటలు పన్నెండు వరకు
రెండు
పన్నెండు ఒంటి గంట వరకు సాయంత్రం నుంచి
పన్నెండు
రెండు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది.
రెండు రెండు రోజులు కార్యక్రమం జరుగుతుంది.
గంధము ఉర్సు
మరుసటి రోజు వచ్చేసి భజన భజన కార్యక్రమం ఉంటుంది.
అవునా? ఇక్కడ అంటే హిందూ ముస్లిం అందరూ బాయ్ బాయ్ అంటూ చాలా సంబరంగా జరుపుకుంటారు.
అందరూ కలిసి సమ్మతంగా జరుపు ఈ ఊరవాయి గ్రామంలో అందరం కలిసి ఈ సంబరాన్ని జరుపుకుంటాం.
అందరూ సంబరంగా, అదేమి ప్రత్యేక ముస్లింలేనే లేదు, అందరికీ కలిసిమెలిసి అందరూ కలిసిమెలిసి మండల ప్రజలు అందరూ మండల వ్యాప్తంగా అందరూ కలిసిమెలిసి అందరూ
అంతా బాయ్ బాయ్ అని అందరూ కలిసి హిందూ చేసి తెలుసుకుంటాం.
ఇదండి మొట్టమొదటి రోజు వీళ్ళ వంశస్థుల ఇంటి వద్ద నుండి ఇది ఏదైతే ఈ దర్గాకు సంబంధించిన ఇంటి వద్ద నుండి గంధం తీసుకొని వచ్చిన తర్వాత ఆ రోజు భక్తులందరికీ, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేస్తారు.
జరుపుకుంటారు. గంధం ఊరంతా మెరవని చేసి
అలాగే అన్నదానం అయిపోయిన తర్వాత మరుసటి రోజు హిందువులందరూ కలుసుకొని ఈ శైష ఈ దర్గా దగ్గరికి చేరుకొని హిందువులు కూడా భజన కార్యక్రమాలు జరుపుతూ మేమందరం ఒకటే, మా గ్రామంలో జరిగే ఏ పండగైనా మేమందరం కలిసిమెలిసి చేసుకుంటే పండగ అంటూ కూడా వాళ్ళు జరుపుతారని కూడా మనకి ఈ దర్గా కమిటీ సభ్యులు కూడా తెలియజేస్తున్నారు.
భజన.
ఇదండి మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా ఈ రేపు జరగబోయే గంధం మహోత్సవానికి కూడా చా అందరినీ ఆహ్వానిస్తున్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.